New Bethesda Gospel Center.
నూతన సంవత్సరం దయచేసిన మా దేవా, వందనం స్తోత్రము చెల్లింతుము యేసయ్యా.
నూతన సంవత్సరం దయచేసిన మా దేవా, వందనం స్తోత్రము చెల్లింతుము యేసయ్యా.
గడచిన కాలమంతా కృపలతో కాచినావు, సజీవ సాక్షులుగా మమ్మును నిలిపినావు.
గడచిన కాలమంతా కృపలతో కాచినావు, సజీవ సాక్షులుగా మమ్మును నిలిపినావు.
పాతవి గడిచెను సమస్తము క్రొత్తవాయెను, రాజాది రాజా నీకు స్తోత్రం.
పాతవి గడిచెను సమస్తము క్రొత్తవాయను, రాజాధిరాజానికి స్తోత్రం. నూతన సంవత్సరం దయచేసిన మా దేవా, వందనం స్తోత్రము చెల్లింతుము యేసయ్యా.
వాక్యం నుంచి మరి కొన్ని మాటలు మనం చదివి ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథం 80వ కీర్తన 18వ వచనాన్ని చదువుదాం. అప్పుడు మేము నీ యొద్ద నుండి తొలగిపోము, నీవు మమ్మును బ్రతికించుము, అప్పుడు నీ నామమును బట్టియే నీకు మర్ర పెట్టుదుము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చదవబడిన ఈ వాక్య భాగము ప్రభు మరొకసారి మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరి విశ్వాసం చెప్పండి, ఆమేన్. మన ధ్యానాంశము మరలా మమ్ములను బ్రతికించు. బద్దలైన ఈ బండ సందులలో నిలవబడగలిగిన వారు ఎవరు? ఎవరున్నారు? ఎవ్వరూ లేరు. మన కోసం శరీరధారిగా దిగివచ్చిన ఏకైక దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరే అని చెప్పి లేఖనంలో మనం చూడగలుగుతున్నాం. రాత్రికాలమంతా కూడా దేవుని వాక్యాన్ని విన్నాం. మరలా బ్రతికించే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభువారు. కుటుంబంలో విసుగు పుట్టి భార్యాభర్తల మధ్య వివాదాలు వచ్చి విడాకులు తీసుకోవచ్చు, తల్లి బిడ్డలు విడిపోవచ్చు, అక్క చెల్లెళ్ళు విడిపోవచ్చు, అన్నదమ్ములు విడిపోవచ్చు. కుటుంబంలోనే కలిసి ఉంటూ కూడా ఏకాకుల్లాగా బతకచ్చు. కానీ మనుషులకి విరక్తి వచ్చిద్దేమో, విసుగొచ్చిద్దేమో, కానీ నీవు ఆరాధన చేస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఎన్నడూ విసుగు చెందరు, వేదన చెందరు. నీకోసం ఆయన చాచిన చేతులతో చూస్తున్నాడు కాబట్టి తప్పుకోకుండా నిన్ను ఆయన హక్కును చేర్చుకునే దేవుడు. సంతోషంగా స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. మీకు వాక్యాన్ని నమ్మాలి, విశ్వసించాలి. వాక్యాన్ని నమ్మి విశ్వసించాలి. ఈ లోకంలో బాంధవ్యాలు, బంధువులు విడిపోతున్నారు, ఆత్మీయులు కూడా విడిపోతారు. ఇష్టమైతే కలిసి వస్తారు, ఇష్టం లేకపోతే కలిసి రారు. ఇష్టమైతే కలిసి కూర్చుంటారు, ఇష్టం లేకపోతే విడివిడిగా కూర్చుంటారు. ఇష్టమైతే పాస్టర్ గారితో మాట్లాడతారు, ఇష్టం లేకపోతే వెనకుండి వెనక్కి వెళ్ళిపోతారు. లేకపోతే ఇష్టం లేకపోతే మందిరానికి మానేసి కూడా మరొక మందిరానికి వెళ్ళొచ్చు. ఈ లోకంలో ఇలా బాంధవ్యాలు తెగిపోతుంటాయి, పేగు బంధాలు తెగిపోతున్నాయి, ఆత్మీయ బంధాలు తెగిపోతున్నాయి. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్ముకున్న ఏ కుటుంబం అయినా సరే, ఒకవేళ విశ్వాసంతో జారిపోయినా, ఆత్మీయతలో పడిపోయినా, వారు శారీరానుసారంగా బలహీనులైపోయినా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద మనస్సు కలిగి మరలా మమ్మలను బ్రతికించండి అయ్యా, పూర్వ వైభవాన్ని మాకు తీసుకురండి, మా కుటుంబంలో ఒకప్పుడు ఉన్న నెమ్మది కంటే మరలా గొప్ప నెమ్మది నాకు దయచేయండి. దేవునికి స్తోత్ర. ఈ చెడిపోయినాడు, ఈ బుద్ధి లేనిది, ఈ చెడిపోయిన బ్రతుకులు బ్రతుకుతున్న వీళ్ళు నా దగ్గరకు వచ్చి అడుగుతారా అని దేవుడు ఎప్పుడు అనడు. మనం అడుగుతాం, ఏ మొహం పెట్టుకుని వచ్చావయ్యా? ఏవమ్మా, ఏ మొహం పెట్టుకొచ్చావు? నీ మొహానికి సిగ్గులేదు నా ఇంటికి రావటానికి అని కొన్నిసార్లు ఆవేశంతో మాట్లాడతాం. ఏ మొహం నీది, ఏ మొహం పెట్టుకొచ్చావు, ఏ జన్మలో పుట్టావని మనం దుర్భాషలు మాట్లాడచ్చు. ఒక కుటుంబంలో వ్యక్తుల్ని కాకపోతే రక్త సంబంధులు కావచ్చు. కానీ మనం ఆరాధిస్తున్న ఏకైక దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నీవు ఎప్పుడు ఆయన దగ్గరకు వచ్చినా నేను పాపిని అని ఎవరైతే ఒప్పుకుంటారో వారిని పరిశుద్ధులుగా మార్చడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. సర్వ సమాజం అంతా రాళ్లతో కొట్టి చంపడానికి ముందుకొచ్చారు. ఆవిడ చేసింది వ్యభిచారం. ఆవిడ చేస్తూ పట్టుబడింది. రాళ్ళు తీసుకుని అక్కడున్న వారందరూ కూడా యూదులు ఆవిడని కొట్టడానికి ప్రయత్నించి చంపడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ మార్గం గుండా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వెళుతుండగా ఆవిడ వచ్చి ప్రభు పాదాల మీద పడింది, కాపాడండి అయ్యా అని. ప్రభు అడుగుతున్నారు, ఆగండి, ఏం చేసింది ఈవిడి అని అడుగుతున్నారు. ఈవిడి వ్యభిచారం చేస్తూ పట్టబడింది. మోషే ధర్మశాస్త్ర ప్రకారము రాళ్లతో కొట్టి చంపాలి.
ఆగండి ఆగండి అని మరొకసారి ప్రభు చెప్పి ఒక గీత అలా గీసి అన్నారు, మీలో పాపం చేయని వాడు ఎవడు మొదటగా వచ్చి రాయేయండి. ఒకవేళ రాయేశారనుకోండి, ప్రభు పేరు పెట్టి పిలుస్తాడు, తెలుసు వాళ్ళకి. ఏ సమయంలో ఎక్కడ ఎవరితో ఎలా వారు పాపం చేశారనేది ప్రభు చెప్పగలన్న సంగతి వారికి తెలిసి ఒక్కడు కూడా ముందుకు రాలేదు. దేవునికి స్తోత్ర. వాళ్ళు భయపడిపోయి రాళ్ళన్నీ పారేసేసి వెళ్ళిపోయారు. యేసయ్య వైపు ఆవిడ చూస్తుంది, ఏం శిక్ష వేస్తాడా ప్రభు అని. ఆయన దేవుడు కదా. ఆయన వెంక చూస్తున్నప్పుడు, అమ్మా నిన్నెవ్వరు శిక్షించలేదా, నేను కూడా శిక్షించను అని ఒక మాట చెప్పారు. ఇక ఎన్నడూ నువ్వు పాపం చేయమాకు, ఇక అంతే. పాపపు కాడిని వదిలిపెట్టేసేసి, పాపపు జీవితాన్ని వదిలిపెట్టేసి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని భుజాల మీద పెట్టుకుని మోయటం ప్రారంభించింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఎక్కడ పెట్టుకుని ప్రారంభించింది? ఇక సత్యసువార్తను బోధించడం ప్రారంభించింది. మన జీవితంలో ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, అందరూ వెలివేయచ్చేమో కానీ వెలివేయక ప్రేమించే దైవం యేసుక్రీస్తు ప్రభువారు. అది ఎప్పుడునా అని అనుకోవచ్చు. ఇంకెన్నడూ పాపం చేయమాకు, ఇంకెన్నడూ కూడా యేసుక్రీస్తు ప్రభువారితో నడిచింది. ఆవిడ పాపాలన్నీ క్షమించబడేలాగా పశ్చాత్తాపడింది. నిజంగా అందరూ అనుకుంటున్నారు, ఈవిడ ఎట్టిదో ప్రభువుకు తెలిస్తే ఈవిడ బయటకు తోలేసేవాళ్ళని, ఈవిడ ఎట్టిదో, ఈ వ్యక్తి ఎట్టివారు, ఇలాంటి వారు కూడా రావచ్చా మందిరానికి అని కొంతమంది అనుకోవచ్చు. ఎస్, ఎలాంటి వారైనా రావచ్చు. మార్పు ఇక్కడే కలుగుతుంది, మారు మనసు ఇక్కడే కలుగుతుంది, పాప క్షమాపణ ఇక్కడే కలుగుతుంది, పశ్చాత్తాపం, పాపికి విడుదల, రోగికి స్వస్థత ఇక్కడే ఈ స్థలములోనే దేవుడు ఆశ్చర్య కార్యాలు బెతెస్దాలో చేయగలడు. దేవునికి స్తోత్రం. కనుక దేవుని వాక్యంలో మనం చూస్తున్నాము, నీవు మరలా మమ్ములను బ్రతికిస్తే నీ నామమును బట్టియే కదా మేము మొరపెడతాం. అవును, దేవుడు నిన్ను అనేక మార్లు బ్రతికించారు. సంవత్సరాలు సంవత్సరాలు నీ ఆత్మీయతను కాపాడుకుంటూ, నీలో ఉన్న హెచ్చుతగ్గులను సరిచేస్తూ, నీకొచ్చిన వ్యాధి బాధల నుంచి స్వస్థపరుస్తూ, నీ పరిస్థితులన్నీ కూడా ప్రభు పరిశుద్ధతగా మార్చి నీతిమంతుల జాబితాలో చేర్చి క్షేమాన్నిస్తున్నాడు.
మరి నీవు ఆయనకు ప్రార్థన చేస్తున్నావా? ప్రతిదినం ఆయనకు మొరపెడుతున్నావా? ప్రతిదినము విజ్ఞాపన చేస్తున్నావా? కనుక సామెతల గ్రంథం 3వ అధ్యాయము 1 నుంచి 10 వచనాలు చదివి దాని ప్రకారం నడవటం మర్చిపోమాకండి. ఎందుకంటే ఆ ప్రకటన 1వ అధ్యాయం 3వ వచనంలో ఈ ప్రవచన గ్రంథమును సమయము సమీపించింది గనుక ఈ ప్రవచన వాక్యము చదువువారును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొను వారును. హలో, విన్నారా? వాటిని ప్రవచన వాక్యములను చదువు, 2 విని, 3 గైకొనుట. 1 చదవాలి, వినాలి, గైకొనాలి. గైకొనడం అంటే ఆచరించడమే. ఈ మూడు మాటలు మీ జీవితంలో నెరవేర్చబడాలి అంటే 3వ అధ్యాయం 1 నుంచి 10 వచనాలు మర్చిపోమాకండి. 66 గ్రంథాలతో కూడిన ఈ పరిశుద్ధ గ్రంథం జ్ఞానం లేని వారికి జ్ఞానం అనుగ్రహించడానికి రాయబడిన సామెతలు, తెలివి లేని వారికి తెలివి, వివేకం లేని వారికి వివేకం, అవివేకంతో ఉన్న వారిని వివేకవంతులుగా మార్చడానికి ఈ సామెతలు మన కోసం రాయబడ్డాయి, దోహదపడుతున్నాయి. హల్లెలూయా. కనుక మీరు దేవుడు మీ జీవితంలో మేలు చేసి క్షేమాన్ని, నెమ్మదిని, ప్రశాంతతను, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని దేవుడు మీకు ఇచ్చినప్పుడు మీరేం చేయాలి? తప్పక తప్పక మిమ్మల్ని మీరు ప్రభువుకు సమర్పించుకోవాలి. ఎస్, హల్లెలూయా. చదవండి వాక్య భాగం నుంచి మరొక మాట చదివి ముందుకు వెళదాం. 85వ కీర్తన 5వ వచనం. 85 5వ వచనం. నీ ప్రజలు యెహోవా, 5వ వచనం కూడా, ఎల్లకాలము మా మీద కోపించెదవా తరతరములు. హలో, వింటున్నారా? ఇక్కడ భక్తుడు ఏడుస్తున్నాడు, వేదన పడుతున్నాడు. మీకు చూపించాడు అక్కడ ఆసాపు కుమారులు, ఇక్కడ కోరాహు కుమారులు వేదన పడుతున్నారు. ఆసాపు రాసిన కీర్తన, ఇక్కడ కోరాహు కుమారులు పాడిన కీర్తన. ఎల్ల కాలము నీవు మా మీద కోపించదవా, తరతరములు కూడా నీ కోపము. ఏ అంత కక్ష మేమంటే ఎంత బాధ పెట్టుంటారు దేవుణ్ణి. సేవకుడైన మోషేని ఇక్కడ కోరాహు కుమారులు ఆశించారు, మరలా క్షేమాన్ని చూడాలి. మా తాత ముత్తల కాలంలో ఎలాంటి, మోషే కాలంలో ఎలాంటి వైభవాన్ని మేము చూసామో, మరలా మేము వైభవాన్ని చూడాలి. ఒక చోట అంటారు, మా తండ్రులు ద్రాక్ష పండ్లు తింటే మా తాతలు ఎవరి పళ్ళు పులుస్తున్నాయి? కొంతమంది ఏడుస్తుంటారు, అయ్యో చేసింది వారు పాపం, అనుభవించవలసిన శిక్ష ఎవరు? మేమా? అవును, పితరుల పాపదోషాలు మన మీద వ్యాజ్యమాడకుండా మన కోసం ఒకే ఒకసారి తన ప్రాణాన్ని పెట్టి తిరిగి లేచిన ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తము నీ పైన చిందించబడింది కాబట్టి నువ్వు పాప క్షమాపణ పొందితే నీ మీదకున్న శాపమంతా కొట్టివేయబడింది. హల్లెలూయా. రక్షణ పొందక ముందు ఆ దోషం ఒకవేళ నీ మీద వ్యాజ్యమాడిందేమో, రక్షణ పొందక ముందు ఆ పిత్రార్జితంగా వచ్చిన ఆస్తుల మీద ఆ శాపం వ్యాజ్యమాడిందేమో, రక్షణ పొంది క్రీస్తు రక్తంలో కడగబడి, అంతేకాకుండా దైవజనుల చేత ఆ ప్రతిష్ఠించబడి ఇల్లు ఓపెనింగ్ చేయబడిన తరువాత, నీ వస్తువులు ప్రారంభించబడిన తర్వాత, నీ పని ప్రారంభించబడిన తర్వాత ఖచ్చితంగా అది పరిశుద్ధపరచబడినట్టే. ఎవరన్నా వాస్తు చెప్పేవాళ్ళు వచ్చి, కొంతమంది పాస్టర్ గారులు కూడా వాస్తు చెప్పినట్టు చూస్తారు వచ్చి, ఏంటి ఇది ఎలా ఉంది, ఏంటి ప్లాన్ ఇచ్చినాడు బాగా లేదు, సరే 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 నేను చెప్తాలే, నేను చెప్పినప్పుడు చేయండి తప్పకుండా, నా కాంటాక్ట్లో ఉండండి అంటారు. భయపెట్టే వాళ్ళు ఉండొచ్చు కొంతమంది. రాబడి లేక రాబడి రాక ఎలాగోలా ప్రజలను భయపెట్టి మభ్యపెట్టి ఒక ముసుగులో పడవేసి సంపాదన ముసుగులో విశ్వాసాన్ని పాడు చేసేవారు కూడా ఉంటారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు, గొర్రె చర్మాన్ని కప్పుకొని తోడేళ్ల స్వభావంతో వచ్చేవాళ్ళు ఉన్నారు. ఇదిగో అక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి, ఇక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి, మనిషి కుమారుడు అక్కడ వచ్చారు, ప్రభువైన యేసుక్రీస్తు వారు అక్కడ ఉన్నారు, నాకంటే ఎక్కువ అద్భుతాలు చేసేవారు వచ్చినా కూడా మీరు నమ్మద్దు. పాము వలె వివేకం కలిగి పావురం వలె నిష్కపటంగా మీరు వివేకంగా ఉండండి. ఎస్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకరోజు ఒక చోట ఒక వింత జరిగింది. ఏమిటంటే, ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి బాగుంటలేదు. ప్రార్థన చేసి ఆయిల్ ఇచ్చాం. ఆయిల్ ఇచ్చిన తర్వాత ఇంకేమాత్రం నయం కావట్లేదు.
ఇది ఏంటంటే వాళ్ళకి స్వస్థ వచ్చేసింది, మనం ఆయిల్ వాడితే చాలు, యేసు ప్రభుని ఇక నమ్మకం అవసరం లేదు, ఇది కానుక పెట్టేస్తే సరిపోద్ది. ఈ లోపల తగ్గట్లేదు, మరొకరిని పిలిచారు. ఆయన వచ్చి పెద్ద నూనె బుడ్డ ఒకటి ఇచ్చి వాడు చెప్పాడట, ఎవరు చూడనప్పుడు, ఎవరు లేనప్పుడు, నీకు నాకు తప్ప ఇంకెవరికి తెలవకూడదు, మధ్యరాత్రి పూట లేచి మంచం కోళ్ళు చుట్టూ దీన్ని జిమ్మాలి అని చెప్పాడట. ముందే చెప్పాడు కదా ఈయన, నీకు నాకు తప్ప ఇంకెవ్వరికి తెలవకూడదు, తెలిస్తే నీకే నాకే. ఇక మధ్యరాత్రులు వీడు లేచి ఆయిల్ బాటిల్ తీసుకుని మంచం చుట్టూ జిమ్మేసేసి ఇప్పుడు దుప్పటికప్పుడు పడుకుంటున్నాడు. వాళ్ళ మమ్మీ పొద్దున్నే ఓడటం ప్రారంభించి చూస్తే ఆయిల్ ఉంది. ఎరా ఆయిల్ ఉంది ఏంటంటే, అమ్మో ఆయిల్ ఉందా, ఎక్కడుందా ఎక్కడుందా ఎక్కడుంది, అమ్మో యేసుప్రభు వచ్చేసాడు, నా చుట్టూ ఏం జిమ్మేశాడు చెప్పండి, నా చుట్టూ ప్రేయర్ ఆయిల్ ఉంది చెప్పాడట. ముఖ్యమైన పనులకి వెళ్ళే ప్రతి పనికి లేక ఎక్కువ ఎవరితో మాట్లాడదు. వాడు పిచ్చి ఇంకా ముదిరిపోయింది, ఇంకా పిచ్చి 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 ముదిరిపోయింది, ఇంకా పిచ్చి ఎక్కిపోయి టిఫిన్ మంచం దగ్గరికి, కాఫీ మంచం దగ్గర, భోజనం మంచం దగ్గరికి, ఏదైనా పని ఉంటే బయటికి వెళ్తే వెంటనే లోపలికి వచ్చేసేయటం. వాళ్ళకి భయం వేసిపోతుంది, అమ్మో వీడితో దేవుడి సంధి వచ్చేసింది, రోజు మంచం చుట్టూ ఏముంటుంది, ఆయిల్ ఉంటుంది. ఆ పాస్టర్ గారు, ఆ మహిమగల పాస్టర్ గారు వచ్చాడు, ఆయిల్ అప్లై చేసేసారు, ఆ ఆయిల్ ఇచ్చారు. అది రోజు కూడా ఆయిల్ దేవుడే వచ్చి దాని చుట్టూ వేస్తున్నారు, బాటిల్ ఆయిల్ తగ్గిపోతుంది, మంచం చూస్తూ మంచం చుట్టూ ఆయిల్ ఉంటుంది. వాడు పిచ్చి ముదిరింది, రోగం ముదిరింది, మనశ్శాంతి లేదు, అశాంతితో ఏం చేశాడంటే అదే మంచం దగ్గర వాడు ఉరేసు చచ్చిపోయాడు ప్యాంతినంగా. చచ్చిపోయేవాడు చచ్చిపోవచ్చు కదా, ఈ లేక పాస్టర్ గారికి ఇవ్వండి ఇంకెవరికి ఇవ్వద్దని రాసి చచ్చిపోయాడట. బతికున్నప్పుడు ఇచ్చారనుకోండి తీసుకొచ్చేస్తారు. అయ్యగారు మీరు చెప్పినట్టే చేశాను, నా పిచ్చి ముదిరింది, మనశ్శాంతి లేదు, అశాంతి వచ్చింది, ఇక నేను బ్రతకలేను, నేను చనిపోతున్నాను అని రాసేసి ఈ పేపర్ పెట్టి దిండి కింద పెట్టి దాన్ని అతికించేసి, ఇది ఈ లెటర్ పాస్టర్ గారికి మాత్రమే ఇవ్వండి. ఇక పాస్టర్ గారు ఎందుకుంటాడు, అసలు ఆయన సేవ కూడా లేదు, ఇక ఇది ఒక బిజినెస్. మీకు కూడా అలా చేసేవాళ్ళు ఎవరైనా ఉండుంటారు, ఇదిగో ఈ ఆయిల్ తీసుకెళ్ళి ఇదిగో మూల పోయింది, ఈశాన్య మూల పోయింది, ఇదిగో ఈ నీళ్లు తీసుకుని దీంట్లో ఆయిల్ కలిపి ఇదిగో ఈశాన్య మూల పెట్టండి, అక్కడ ఈశాన్య మూల.
రకరకాలుగా మనకు చెప్తుంటారు. ఇక ఫస్ట్ నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు ఇలా దేవుని తలుచుకుని వెళ్ళు, మనం చెప్పం కదా అట్లా. కనుక ఈ మాటలు మనసుని పెట్టండి. వాక్యం అనేది మిమ్మల్ని మోసం చేయదు. మనుషుల మాటలు మోసం చేయవచ్చు, మభ్యపెట్టే మాటలు ప్రజలు చెప్పి మభ్యపెట్టచ్చు. కానీ దేవుని వాక్యం మిమ్మల్ని ఎన్నడూ ఎప్పుడూ కూడా చెప్పండి మోసము చేయదు. దేవునికి స్తోత్రం. కనుక మరలా నీవు మమ్మలను బ్రతికించండి, నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్ములను బ్రతికింపవా. ఈ ద్రాక్షావల్లిని నువ్వు తెచ్చావు, నువ్వు కాసావు, నువ్వు ఫలింపచేశావు. మరలా ఈ సంవత్సరంలో మోడుగా ఉండడానికి వీల్లేదు. ఈ సంవత్సరంలో కంచి తీసివేయడానికి వీల్లేదు. ఈ సంవత్సరంలో కంచెని వేయండి. ఈ సంవత్సరంలో దీనిని కాయండి. ఈ సంవత్సరంలో దీన్ని ఫలింపచేయండి. హల్లెలూయా. గడిచినవి దుఃఖ దినాలు కావచ్చు. వేదనతో, బాధతో, కష్టంతో, కన్నీళ్లతో, అప్పులతో, నిందలతో, అవమానాలతో కుమిలిపోవచ్చు. 2019లో ప్రభువు నీ చుట్టూ ఆయన కంచెను కాపుదలను వేసి నీ పరిస్థితులన్నీ సరిచేసి నీ కుటుంబాన్ని సరైన మార్గంలో నడిపించి నిన్ను మరలా ఫలింప చేయునుగాక. మరలా నీ ఆత్మీయతలో బ్రతికించునుగాక. రెట్టింపు దీవెన ప్రభు నీకు కలిగించునుగాక. రెట్టింపు ఆత్మీయతలో మెట్టునెక్కించునుగాక. నీవు ఆశించినట్లుగా నీ యజమానును, నీ పిల్లలను, నీ కుటుంబ సభ్యులను మార్చి దేవుడి మందిరానికి తీసుకొచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మనలో వేదన కావాలి. అమ్మ మాట్లాడకపోతే ఏడుస్తావు, భర్త మాట్లాడకపోతే ఏడుస్తావు, భార్య మాట్లాడకపోతే ఏడుస్తారు, పిల్లలు పట్టించుకోకపోతే ఏడుస్తారు. ఎంతకాలం ఈ వేదన, ఎంతకాలం ఈ బాధ, ఎంతకాలం ఈ కష్టం, ఎంతకాలం ఈ కన్నీళ్ళు, ఎంతకాలం, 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 ఎంతకాలం అని కుమిలిపోతూ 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 ఉంటారు చాలామంది. అంటే ఒక వ్యక్తి మాట్లాడకపోతే అంత ఏడుస్తుంటే దేవుడు నిన్ను చూడలేదంటే నువ్వు ఇంకెంత ఏడవాలో చూడండి. ప్రభా, నా పని ఆగిపోవడానికి నా ఏం దోషం ఉంది, ఏం అడ్డుబండులు ఉన్నాయి, ఒకసారి నన్ను దర్శించు, నా మీదకు నీ కనికరాన్ని పంపించు, నా మీద నీ కనికరాన్ని పంపించు, నా మీద నీ కనికరాన్ని పంపించు. నేను ఆశిస్తున్నాను మేలు చూడాలని, నేను ఆశిస్తున్నాను ప్రతిఫలం అనుభవించాలని. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మరొక వాక్యాన్ని మనం చదివి ముందు కొనసాగుదాం. 116వ కీర్తన 3వ వచనం.
మరణము చిక్కుకొని ఉండెను.
పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను.
116:3. మరణం బంధకములు నన్ను చుట్టుకుని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకుని ఉండెను, శ్రమయు దుఃఖము నాకు కలిగెను. ఎందుకు బ్రతికించమని ఏడుస్తున్నారు? ఎందుకు వేదన? ఎందుకు ఈ ఆత్మనాదం? ఆత్మనాదం. శ్రమయు వేదన నన్ను చుట్టుకొనినవి, పాతాళ బంధకములు నన్ను చుట్టుకొనినవి, పాతాళ వేదనలు నన్ను పట్టుకునినవి, శ్రమయు దుఃఖము నాకు కలిగెను. అవును, ఈరోజు ఈ శ్రమలో నుంచి ప్రభు నిన్ను విడిపించాలి. ఏ శ్రమలో ఉన్నావో నువ్వు, ఎర్ర సముద్రాన్ని దాటించినట్టుగా, యెరికో కోటలను కూల్చివేసినట్లుగా, యొర్దాను నదిని దాటించినట్లుగా ఆ శ్రమ నుండి దేవుడు నిన్ను దాటించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.